வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமகத்து செரிஜையார் செந்திரை இஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதவை பைங்கமலத்தண்டெரியல் பட்டரபிரான் கோதை சொன்ன செங்கல் தமிழு மாலை முப்பதும் தப்பாமே. இங்கிப் பரசுரை பாரீரண்டு மால்வரை தோள் செங்கண் திருமகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்தெம்புருவரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.
తాను ధరించి స్వామికి సమర్పించినవి పూలమాలలు, తాను తరించి స్వామికి సమర్పించినవి పాసురమాలలు. ఎంతటి ధన్యయో కదా ఆండాళ తల్లి. క్షీరసాగర మదనం జరుగుతూ ఉంటే ఆ అద్భుత దృశ్యం చూడడం కోసం ఓడల మీద వచ్చారట ఋషులు. క్షీరసాగర మదనం జరపడానికి ఎవరి కారణాలు వారికి ఉన్నా గరుడవాహనం మీద వెళ్ళి మందరగిరిని తెచ్చి క్షీరసాగరంలో దింపడం ద్వారా, అటు పిమ్మట కూర్మావతారుడై మందర పర్వతాన్ని మోయడం ద్వారా ప్రధాన పాత్ర పోషించాడట శ్రీ మహావిష్ణువు. అందువల్లనే పాలకడలి నుండి ఉద్భవించిన అమ్మవారు లక్ష్మీదేవిని తాను స్వీకరించి మాధవుడైనాడు శ్రీ మహావిష్ణువు. ద్వాపరయుగంలో వ్రేపల్లెలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించినప్పుడు గోపికలందరూ ఆ స్వామిని పొందడం కోసం కాత్సాయిని అనే వ్రతం చేశారు. శ్రీవిల్లిపుత్తూరునే వ్రేపల్లె అని, తను తన నెచ్చెల్లే గోపికలని, శ్రీరంగనాథుని ఆలయమే శ్రీకృష్ణ నివాసమని భావించి విశ్వసించి ఆండాళ్ తల్లి ఆచరించిన వ్రతం సిరినోము. ఈ పాసురాలు పది మందితో కలిసి పాడితే ఆ తరంగాల శక్తి ద్విగుణీకృతమవుతుందని ఆండాళ్ తల్లి భావన. అందుకే నిద్రపోతున్న స్నేహితురాల్ని కూడా నిద్రలేపి మరీ వారి చేత వ్రతం చేయించింది. ఆండాళ్ అని తండ్రి విష్ణుచిత్తుల వారు పిలుచుకునే గోదాదేవి భక్తికి మెచ్చి శ్రీరంగనాథుడు ఆమెను పరిణయమాడాడు, తన దరి చేర్చుకున్నాడు. గోదారంగనాథుల కళ్యాణం జరపడం లోకానికి భోగం కనుక ఆ రోజు భోగి పండుగ అయింది. భోగం అంటే భోగభాగ్యాలు కలిగి సుఖంగా ఉండే యోగం. విష్ణు భక్తులకు భోగం అంటే కైంకర్యం, తమని తాము సమర్పించుకోవడం. అలాంటి కైంకర్యానికి మార్గం చూపిన ఆండాళ్ తల్లికి సాష్టాంగ ప్రణామంలో భక్తితో సమర్పించుకోవడమే మన కర్తవ్యం. శుభమస్తు.